Welcome to A nine T V. South India Shopping Mall ముప్పై తొమ్మిదవ మాల్ ని ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలులోని వెంకటరమణ నర్సింగ్ హోం ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన ఈ మాల్ ని S N Padu M L A B N Vijay Kumar, mayor Gangada సుజాతతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో వారు ఒంగోలు నగరంలో ముప్పై తొమ్మిదవ షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, ఈ మాల్ ఏర్పాటు చేయడం ద్వారా సుమారు రెండు వందల తొంభై మందికి పైగా ఉపాధి కల్పించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సినీ నటి శ్రీలీల ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో సందడి చేశారు. దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయో అంటూ ఇటీవల పుష్ప టూలో ఐటమ్ సాంగ్ తో ఒక ఊపు ఊపిన శ్రీలీలను చూసేందుకు యువత ఎగబడ్డారు. నగరంలోని కర్నూలు రోడ్డు బస్టాండ్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ప్రత్యేక అతిథిగా శ్రీలీల హాజరై ఆకర్షణగా నిలిచారు. రిబ్బన్ కట్ చేసిన అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీలీల మాట్లాడుతూ ఒంగోలు ప్రజలను నూతన వస్త్ర ప్రపంచంలోకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తీసుకెళ్తోందన్నారు. రాబోయే క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో దుస్తులు కొనుగోలు చేసి ఆస్వాదించాలని కోరారు. చిన్నారుల నుంచి యువతి యువకులు అన్ని తరగతుల వారికి నచ్చి మెచ్చే దుస్తులు ఇక్కడ లభిస్తాయని చెప్పారు. తొలుత సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సంస్థ డైరెక్టర్ సురేష్ సీర్నా, అభినయ్, రాకేష్, కేశవులు అతిథులకు స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ ఒంగోలులో ముప్పై ఎనిమిదవ బ్రాంచ్ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఒంగోలు ప్రజలు కోరుకునే నాణ్యత, నవ్యతకు పెద్దపీట వేసినట్లు తెలిపారు. జిల్లా ప్రజలు తమను ఆశీర్వదించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఒంగోలుకి రావడం మీకు తెలుసు. I mean first వచ్చిన వెంటనే గెస్ట్ వచ్చారు అంటే కాదండి, మా ఊరు, నేను మా ఊరికి వస్తే గెస్ట్ కాదు అన్నాను. So I was very very happy to come here and almost one year అవుతుంది ఇక్కడ మీడియా వాళ్ళని కూడా కలిసి, because Bhagavanth Kesari అప్పుడు అది. అండ్ ఎస్పెషలీ ఈ స్టోర్స్ ఎక్కడైతే నాకు గుర్తుంది, తాతగారు ఏ పండగ వచ్చినా మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా మేము ఎప్పుడు షాపింగ్ కోసం నన్ను తీసుకొచ్చేవారు ఈ రోడ్లోనే. సో ఇప్పుడు నాలాగా ఇంకా మీరందరూ ఎవరైతే ఒంగోలులో ఉన్నారు అండ్ ఇక్కడ పిలిచినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ తాతగారు కూడా ఉన్నారు. సో తాతగారు పాత జ్ఞాపకాలు ఉంటాయి, నేను చిన్నప్పుడు బుడబుట్టగా అటు ఇటు పరిగెత్తేదాన్ని. And I'm very very excited about, అంటే రిసీవ్ చేసుకున్న విధానం చాలా బాగుంది.
ఇంతమంది వెనకాల కూడా అక్కడి నుంచి అందరికీ కొత్త కాదు, మీకు తెలుసు. మీరు ఎక్కడైతే నడుస్తున్నారో ఇక్కడ నేను నడిచాను.